అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి G+1 పైన రేకుల షెడ్ ఉంది. అంటే మీకు గ్రౌండ్ ఫస్ట్ పైన రేకుల షెడ్ ఉందండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 66 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేసింది. మీరు చూస్తున్నారు కదా, గ్రౌండ్ ఫస్ట్ పైన రేకుల షెడ్. అంటే 3 రూముల్లాగా ఉంటాయండి. 3 రూముల్లాగా డిజైన్ చేసి ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్లో హాల్ ఉంటుంది, తర్వాత బెడ్రూమ్ ఉంటుంది, చివరిలో కిచెన్ ఉంటుంది అనమాట. ఈ ఇండిపెండెంట్ హౌస్ 66 గజాల్లో ఉంటుంది. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైజ్కి అయితే సేల్కి రావడం జరిగింది. 40,06,000కి ఇది బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్కి అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఈ ఫేసింగ్ అయితే కనుక సౌత్ ఫేసింగ్ అండి, దక్షిణం ఫేసింగ్ వస్తుంది. కానీ దీనికి ఒక మైనస్ కూడా ఉంది. రోడ్డు అయితే ఎదురుగా రోడ్డు అయితే ఉంటుందన్నమాట. రోడ్డు పోటు అంటూ ఉంటారు, అదైతే ఉంది. 33 అడుగుల రోడ్డు అయితే ఉంది ఇంటి ముందు. ఇది రెంట్కి ఇచ్చినట్లయితే కనుక మీరు సుమారుగా వచ్చి 20,000 అయితే రెంట్ అయితే వస్తుందండి. కేవలం 40,06,000కి ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే రావటం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది. ఈ కాస్ట్లో అపార్ట్మెంట్ కూడా రావట్లేదు, అపార్ట్మెంట్ ప్లాంట్ కూడా రావట్లేదు. అలాంటి కాస్ట్లో గ్రౌండ్ ఫస్ట్ పైన రేకుల షెడ్ ఉంది. G+2 ఉంటుందన్నమాట. స్లాబ్ అయితే గ్రౌండ్ ఫస్ట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇది.